Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా season 2 మూడో భాగాన్ని వినేద్దాం. హైదరాబాద్ నగరం ఒక గెస్ట్ హౌస్లో ఒక అతను ఆపకుండా తాగుతూ ఉంటాడు. అతని చుట్టూ ఉన్న రౌడీలు, అతని పిఏ భయంగా అతని చూస్తూ ఉంటాడు. ఇంతలో కొంతమంది రౌడీలు ఒక వ్యక్తిని తీసుకుని వచ్చి అతని ముందు మోకాళ్ళ మీద కూర్చోబెడతారు. ఆ వ్యక్తి భయంగా ఏడుస్తూ, సార్ తప్పైపోయింది సార్, ఇంకెప్పుడు ఇలా చెయ్యను సార్, దయచేసి నన్ను క్షమించండి సార్ అని బ్రతిమలాడుతూ ఉంటాడు. అతను కోపంగా ఆ వ్యక్తిని చూసి తాను తాగుతున్న మందు బాటల్ని అతని మొహం మీద కొడతాడు. ఆ వ్యక్తి మొహానికి గాజుబొప్పులు అన్నీ గుచ్చుకోవడంతో నొప్పికి అరుస్తూ ఏడుస్తూ కింద పడిపోతాడు. అతను గట్టిగా ష్ అంటాడు. ఆ వ్యక్తి అతని చూపుకి భయపడి సైలెంట్ అవుతాడు. అతను తన పిఏని చూసి చేయి చాపుతాడు. పిఏ సిగరెట్ తీసి అతనికిస్తాడు. అతను సిగరెట్ నోట్లో పెట్టుకొని పక్కనే ఉన్న లైటర్ తీసుకొని ఆ వ్యక్తిని చూస్తూ, నీకెంత ధైర్యం ఉంటే నన్నే, ఈ మద్దాల శంకర్నే మోసం చేయాలని చూస్తావరా? 3 సంవత్సరాల నుంచి నా కిందే ఉంటూ, నేను పెట్టిన కూడే తింటూ, నేను చేసే తప్పులకి సాక్ష్యాలు సంపాదించి నా గురించి అందరికీ తెలిసేలా చేయాలని చూస్తావు. ఈ సీఎం కుర్చీ కోసం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టానో, ఎంతమందిని హత్య చేశానో, ఎంత కష్టపడ్డానో నీకేం తెలుసురా? నేను చేసిన నేరాలకి సాక్ష్యాలు సంపాదించి నా గురించి అందరికీ చెప్పేద్దామని అనుకున్నావా? అలా చేసి నువ్వు బ్రతుకుదామని అనుకున్నావా? నన్ను అంత తక్కువ అంచనా ఎలా వేశావురా? నా నెట్వర్క్ ఎలాంటిదో నీకేం తెలుసుబే? అయినా ఒక జర్నలిస్ట్ని ఇన్ని సంవత్సరాలు నా కింద నాకు తెలియకుండా ఏ చిన్న అనుమానం రాకుండా అన్ని సాక్ష్యాలు సంపాదిస్తూ అంత జాగ్రత్తగా ఎలా ఉన్నావురా అని కోపంగా అడుగుతాడు. ఆ వ్యక్తి తన మొహానికి కారుతున్న రక్తాన్ని తుడుచుకుంటూ ఏడుస్తూ, సార్ తప్పైపోయింది సార్, నేను సంపాదించిన సాక్ష్యాలన్నీ మీకే ఇచ్చేస్తాను, నన్ను వదిలేయండి సార్ అని శంకర్ కాళ్ళ మీద పడతాడు. శంకర్ ఆ వ్యక్తి జుట్టు పట్టుకుని తలను పైకి లేపి కోపంగా, నేను దేనికైనా క్షమిస్తాను, కానీ నా వెనకే ఉండి నాకు గోతులు తవ్వే వాళ్ళని మాత్రం అస్సలు క్షమించను అని ఆ వ్యక్తిని దూరంగా నెట్టి తన చేతిలో ఉన్న లైటర్ని అతని మీదకి విసురుతాడు. ముందే మందుపడి ఆ వ్యక్తి తడిసిపోవడంతో నిప్పు అంటుకుంటుంది. అతను అరుస్తూ పైకి లేచి పరిగెడుతూ మంటను ఆర్పబోతారు. శంకర్ రౌడీలను చూస్తాడు. కొంతమంది రౌడీలు వాళ్ళ దగ్గర ఉన్న పెట్రోల్ తీసి ఆ వ్యక్తి మీద పోస్తారు. మరి కొంతమంది కట్టెలు తీసుకుని ఆ వ్యక్తి కదలకుండా అక్కడే అదిమి పట్టుకుంటారు. అతను అరుస్తూ ఏడుస్తూ ఆ మంటలో కాలిపోతూ ఉంటాడు. శంకర్ నవ్వుతూ మందు తాగుతూ ఉంటాడు. ఇంతలో శంకర్కి ఫోన్ రావడంతో గ్లాస్ తీసుకుని పక్కకు వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు డిఐజీ అంటాడు. డిఐజీ కంగారుగా, ప్రాబ్లం ఏం లేదుగా సార్ అంటాడు. శంకర్ నవ్వుతూ, thank you DIG, నువ్వే గనక నాకు ఈ విషయం చెప్పి ఉండకపోతే చాలా ప్రమాదంలో పడేవాడిని, నాకిప్పుడు ఈ సీఎం పదవి ఉండేదే కాదు అన్నాడు. డిఐజీ సిగ్గుపడుతూ, అందులో ఏముందిలేండి సార్, మీరు నాకిచ్చే మామూలుకి నేను న్యాయం చేశాను అంతే కదా సార్ అంటాడు. శంకర్ నవ్వుతూ, వచ్చి నీ మామూలు తీసుకునెళ్ళు అంటాడు. డిఐజీ సంతోషంగా, thank you sir, sir మీకు ఒక విషయం చెప్పాలి సార్.
శంకర్ మందు తాగుతూ చెప్పు డిఐజీ అంటాడు. సార్, ఇప్పటికే మీ మీద చాలా చాలామంది నిఘా పెట్టారు. మనం అదృష్టం బాగుండి నేను మీ వాణ్ణి అని తెలియక సాక్ష్యాలతో సహా వీడు నా దగ్గరికి వచ్చాడు కాబట్టి మనం సేఫ్ అయ్యాం. అదే వాడు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉంటే మన పరిస్థితి అంటాడు డిఐజీ. శంకర్ కోపంగా ఏం చెప్పాలనుకుంటున్నావో సాగదీయకుండా చెప్పు డిఐజీ అని అంటాడు. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి సార్. ఇప్పుడు మీ ఆపోజిషన్ వాళ్ళు మీరు ఎప్పుడెప్పుడు దొరుకుతారా అని ఉన్నారు. ఇంకా మీడియా, పొలిటీషియన్స్ అందరూ మీ మీదే కన్ను వేసున్నారు అంటాడు డిఐజీ. శంకర్ సీరియస్గా అర్థమైంది, నేను చూసుకుంటాను డిఐజీ అని ఫోన్ పెట్టేసి వేరొకరికి కాల్ చేస్తాడు. అటువైపు నుంచి ఒక అతను ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి సార్ అంటాడు. నువ్వు ఒక బాంబ్ బ్లాస్ట్ చేయాలి అంటాడు శంకర్. ఎప్పుడు చేయాలి సార్ అంటాడు ఆ కిల్లర్. రేపు నేను ఒక స్కూల్ ఫంక్షన్కి వెళ్తున్నాను, ఆ ఫంక్షన్ జరుగుతుండగా బ్లాస్ట్ జరగాలి అంటాడు శంకర్. కిల్లర్ ఆశ్చర్యంగా మరి మీరు సార్? శంకర్ కోపంగా నేను చెప్పడం ఇంకా అవ్వలేదురా. కిల్లర్ భయంగా సారీ సార్, ఆ బ్లాస్ట్ జరిగే ముందు నువ్వు నన్ను షూట్ చేయాలి. కిల్లర్ షాక్ అయి వాట్ అంటాడు. ఎస్, ఆ బ్లాస్ట్ జరగకముందు నువ్వు నా చేతిని షూట్ చేయాలి. అప్పుడు నన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. ఆ టైంలో బాంబ్ బ్లాస్ట్ జరగాలి. అందరికీ నా మీద అటాక్ జరిగిందని అర్థం అవ్వాలి. నన్ను చంపడానికి చూశారు అనుకోవాలి. అప్పుడు అందరి దృష్టిలో నేను హీరో అవుతాను. నా మీద అందరూ సానుభూతి చూపిస్తారు. ఎంక్వైరీస్ చేయడం ఆపేస్తారు. సో నేను సేఫ్ జోన్లోకి వెళ్తాను. ఇక నాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు అన్నాడు శంకర్. మరి పిల్లలు సార్ అంటాడు కిల్లర్. శంకర్ నవ్వుతూ చెప్పింది చెయ్యి అని ఫోన్ పెట్టేస్తాడు. ఇదంతా మొదటి నుంచి వింటూ ఉన్న ఒక గ్రూప్ శంకర్ ఫోన్ పెట్టేయగానే వాళ్ళు రికార్డింగ్ స్టాప్ చేస్తారు. వాళ్ళందరూ ఇప్పుడు ఏం చేద్దాం అంటారు. అందులో ఒక అతను పైకి లేచి, గాయ్స్ మనం ఈ విషయంలో సైలెంట్ అవుతేనే మంచిది అని నా ఫీలింగ్, మీరేమంటారు అని అడుగుతాడు. అందరూ ఒకరి మొహాలొకరు చూసుకొని అయోమయంగా ఏంటి రాజేష్ నువ్వు అంటున్నది అంటారు. నేను ఇలా చెప్పినందుకు మీకు కోపం రావచ్చు, కానీ ఇది మనం హ్యాండిల్ చేస్తే మనం డేంజర్లో పడతాం. ముందు మన సేఫ్టీ మనకు ముఖ్యం. ముందే ఆ శంకర్ చాలా డేంజరస్ ఫెలో. వాడు డిఐజీనే చేతుల్లో పెట్టుకుని బొమ్మలు ఆడిస్తున్నాడంటే వాడి నెట్వర్క్ ఏ రేంజ్లో ఉందో చూడండి. మనం వాడికి తెలియకుండా వాడి కాల్స్ అన్నీ వింటున్నాం అండ్ వాడికి సంబంధించిన డేటా మొత్తం మనం హ్యాక్ చేసాం. వాడు చేసిన నేరాలకు సాక్ష్యాలన్నీ మన దగ్గర ఉన్నాయి, కానీ వాడికి తెలిస్తే మనం చాలా రిస్క్లో పడతాం అని అంటుండగానే రాజేష్ వెనక నుంచి చప్పట్లు కొట్టే శబ్దం వినిపించడంతో అందరూ అటువైపు చూస్తారు. అక్కడున్న మనిషిని చూసి అందరూ పైకి లేస్తారు. రాజేష్ ఆ మనిషి వైపు చూసి అవి నేను అని మాట్లాడబోతుండగా అవి చెయ్యి అడ్డం పెడుతుంది. రాజేష్ సైలెంట్ అవుతాడు. అవి అందరి వైపు చూస్తుంది. అందరూ సైలెంట్గా అవిని చూస్తూ ఉంటారు. అవి గంభీరంగా రాజేష్ చెప్పినట్టు మీరు చేస్తారా అని అడుగుతుంది. అందరూ సైలెంట్గా తలదించుకుంటారు. అవి కోపంగా మీ మౌనం నాకు సమాధానం కాదు, ఆన్సర్ చెప్పండి అని అడుగుతుంది. అందరూ ఏం మాట్లాడకుండా అలాగే ఉంటారు.
రాజేష్ ముందుకు వచ్చి, అవి మేము ఈ రిస్క్ చేయాలి అనుకోవట్లేదు అంటాడు. అవి కోపంగా రాజేష్ని ఒక్క చూపు చూస్తుంది. ఇక్కడ అవి ఎవరో అని మీకు సందేహంగా ఉంది కదండి, అవి ఎవరో కాదు, రుద్ర శ్రీల కూతురు. రాజేష్ కొంచెం భయపడి తడబడుతూ, నీకంటే మీ తాతయ్య, అమ్మ, నాన్న, అన్నయ్య ఉన్నారు, అవి నీకేమీ జరగకుండా వాళ్ళు చూసుకుంటారు, కానీ మాకెవరున్నారు? అందుకే మేము ఈసారి రిస్క్ తీసుకోలేం అవి, I'm sorry అంటాడు. అవి అందరి వైపు చూసి, మీ అందరిది కూడా ఇదే నా మాట అంటుంది. అందరూ సైలెంట్గా తలదించుకొని నిలబడి ఉంటారు. అవి కోపంగా ఫైన్ then get out అని గట్టిగా అరుస్తుంది. అవి అరుపుకి భయపడి అందరూ అవిని చూస్తూ ఉంటారు. రాజేష్ కొంచెం భయంగానే, అవి ముందు మేం చెప్పేది విను అసలు అని అంటుండగానే అవి గట్టిగా షటప్ అని అందరినీ చూసి కోపంగా, ఏంటి చూస్తున్నారు? రిస్క్ చేయలేమన్నారుగా, ఇంకా ఎందుకు ఇక్కడే ఉన్నారు? వెళ్ళిపోండి ఇక్కడి నుంచి. వెళ్ళే ముందు మీ అందరికీ ఒక్క మాట, అసలు మీరు ఎవరు అని అడుగుతుంది. అందరూ మొహాలు చూసుకుంటారు. అవి గట్టిగా I ask who are you అని అంటుంది. అందరూ గట్టిగా we are hackers అంటారు. అవి వెటకారంగా, ఓ రియల్లీ, నిజంగానా, మీరు హ్యాకర్సా? ఇలా భయపడే వాళ్ళు మీరు హ్యాకర్సా? అసలు మీరు ఈ వృత్తికి పనికొస్తారా? రారు, అస్సలు పనికిరారు. మీలాంటి పిరికి వాళ్ళు అస్సలు పనికిరారు. అసలు హ్యాకర్స్ అంటే ఏంటో తెలుసా మీకు? జరుగుతున్న అన్యాయాన్ని ఆపే శక్తి కేవలం ఒక్క హ్యాకర్స్కి మాత్రమే ఉంటుంది. వాళ్ళు మాత్రమే పెద్ద చిన్న అని తేడా లేకుండా ఇది అన్యాయం అని ఎత్తి చూపగలరు. వాళ్ళ లైఫ్ని కూడా లెక్క చేయకుండా కేవలం సమాజం కోసం ఈ వృత్తిని ఎంచుకుంటారు. అలాంటి మీరు రిస్క్ తీసుకోలేరా? భయపడుతున్నారా? అలా భయపడితే ఈ సీక్రెట్ మిషన్లో ఎందుకు పార్టిసిపేట్ చేశారు? రిస్క్ అని తెలుసు కూడా మేం చేస్తామని ఎందుకు ముందుకొచ్చారు? దేని గురించి రిస్క్ తీసుకోలేరు మీరు? మీ ప్రాణం గురించి ఆలోచిస్తున్నారా? మరి రేపు జరిగే బ్లాస్ట్లో ఎంతమంది చిన్నారుల ప్రాణాలు పోతాయి? వాళ్ళవి ప్రాణాలు కాదా? వాళ్ళ మీదే ప్రాణం పెట్టుకున్న ఆ చిన్నారుల తల్లిదండ్రులు ఏమైపోవాలి? వాళ్ళందరి ప్రాణాలతో పోల్చుకుంటే మన ప్రాణం ఒక లెక్కేనా? ఇకపోతే నాకందరూ ఉన్నారు, మీకెవ్వరూ లేరని భయపడుతున్నారా? నా ధైర్యం నా వాళ్ళు కాదు, నా దేశం. నా దేశం కోసం నేను నా ప్రాణాలు కూడా లెక్క చేయను. ఏవైనా జరిగితే నా దేశం కోసం ప్రాణం ఇవ్వడానికి కూడా వెనకాడను. హోదా కోసం, డబ్బు కోసం, పేరు కోసం ఇలాంటి ఘోరాలు చేసే కిరాతకులకి తగిన శిక్ష వేస్తానే కానీ నాకు ఎందుకు లేని ప్రాణం పోయినా అనుకోను. నాకు ఏం జరిగినా పర్వాలేదు, కానీ కళ్ళ ముందు ఇలా అన్యాయం జరుగుతుంటే మాత్రం చూస్తూ ఊరుకోను. నా దేశం కోసం నేను ఎంత రిస్క్ అయినా తీసుకుంటాను. ఇక మీరు వెళ్ళొచ్చు అని కోపంగా వెళ్ళి సిస్టమ్ ముందు కూర్చుంటుంది. అందరూ ఏం మాట్లాడకుండా అవిని చూస్తూ ఉంటారు. అవి మాత్రం ఎవరిని పట్టించుకోకుండా తనని పని తాను చేస్తూ ఉంటుంది.
అందరూ ఒకరినొకరు చూసుకొని అవిని చూసి కోపంగా, మేమేం పిరికి వాళ్ళం కాదు, మాకు ధైర్యం ఉంది, మా ప్రాణం పోయినా ఆ చిన్నారుల ప్రాణాలు పోనివ్వం, మేము మా దేశం కోసం ఎంత రిస్క్ అయినా తీసుకుంటాం, we are real hackers అని అందరూ ఒకేసారి గట్టిగా చెప్పి ఎవరి ప్లేస్లోకి వాళ్ళు వెళ్ళి కూర్చుని వర్క్ చేసుకుంటారు. అవి ఎవరినీ పట్టించుకోకుండా తన వర్క్ తాను చేస్తూ ఉంటుంది. రాజేష్ కదలకుండా అక్కడే నిలబడి అందరినీ చూస్తాడు. అందరూ ఆవేశంగా ఎవరి పని వాళ్ళు చేస్తూ ఉంటారు. రాజేష్ కూడా ఇక ఏమీ చేసేది లేక అవి దగ్గరికి వెళ్తాడు. అవి రాజేష్ని పట్టించుకోకుండా సిస్టంలో చూస్తూ ఉంటుంది. రాజేష్ నవ్వుతూ, ఏంటి మేడం అంత ఆవేశపడ్డారు, అదంతా కోపమే అంటాడు. అవి కోపంగా రాజేష్ని చూస్తుంది. రాజేష్ పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తీసి అవికిచ్చి, అమ్మా మహాతల్లి, అంతా నువ్వు చెప్పినట్టే చెప్పా కదా, ఇంకా ఎందుకు కోపంగా ఉన్నావు అని అంటాడు. అవి కోపంగా వాటర్ బాటిల్ తీసుకుని గుట్టుగుట్ట తాగుతుంది. వాళ్ళలో ఉన్న భయాన్ని పోగొట్టాలనే కదా నాతో అలా మాట్లాడమని చెప్పావు, ఇప్పుడు వాళ్ళలో భయం లేదు కదా అవి, ఇంకా ఎందుకు కోపంగా ఉన్నావు అంటాడు రాజేష్. అవి కోపంగా బాటిల్ పక్కన పడేసి రాజేష్ని చూసి, అసలు వాడు ఏమనుకుంటున్నాడు రా అడ్డగాడిదా, పదవి కోసం ప్రాణాలు కూడా తీయమంటున్నాడు పంది, చిన్నపిల్లలు అని కూడా లేదా ఎదవకి, పైగా అనుమానం రాకుండా వాడే షూట్ చేయించుకుంటున్నాడు అంట్ల వెదవ, వాణ్ణి ఏదో ఒకటి చేయింది నేను ఆ ఎదవని వదలను రా దున్నపోతు. రాజేష్ దండం పెట్టి ఏడుపు మొహం పెడుతూ, ఒసేయ్ ఆపవే తల్లి, నువ్వు వాణ్ణి తిడుతున్నావా నన్ను తిడుతున్నావా అంటాడు. అవి రాజేష్ ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసి కొంచెం కూలై నవ్వుతూ, అరే అన్నాయ్ నిన్నెందుకు తిడతాను, ఆ సన్నాసిని తిడతాను గాని ఆ అంబోతు. ఒసేయ్ మళ్ళీ చూడు, నువ్వు మాటకు ముందు ఒక తిట్టు, మాట తర్వాత ఒక తిట్టు, తిట్టిన తిట్టి తిట్టకుండా తిడుతున్నావు, ఆ తిట్టేది వాణ్ణి అనుకోవాలా నన్ను అనుకోవాలా అన్నాడు రాజేష్. అవి నవ్వుతూ, అది నీ ఇష్టం అన్నాయ్ అని కన్ను కొట్టి సిస్టమ్ చూస్తుంది. రాజేష్ దండం పెట్టి అవి పక్కన కూర్చుంటూ, ఆఫీస్లో కొద్దిసేపే నీ వల్ల నాకు సన్ అండ్ మూన్ ఇద్దరు ఒకేసారి కనిపిస్తున్నారే తల్లి, ఏం చేస్తావో ఏమో కానీ లాస్ట్ మినిట్లో ఆ విషయం చెప్తావు, మళ్ళీ ఎవరికి తెలియకుండా అన్నీ లోలోపలే చేసేస్తావు, మరి శ్రీ పెద్దమ్మ వాళ్ళు నీతో ఎలా వేగుతున్నారో ఏంటోనే బాబు అంటాడు. అవి ఏం పట్టించుకోకుండా సిస్టమ్ వర్క్ చేస్తూ ఉంటుంది. రాజేష్కి అవి ఇంకా ఏమీ పట్టించుకోదని అర్థమై సైలెంట్గా తన పని చూసుకుంటూ ఉంటాడు. కాసేపటికి అవి తన వర్క్ కంప్లీట్ చేసి పైకి లేచి అందరినీ పిలుస్తుంది. అందరూ వచ్చి అవి చుట్టూ కూర్చుంటారు. అవి వర్క్ అంతా అయిపోయింది, ఆ శంకర్ మీద సాక్ష్యాలతో సహా రెడీగా ఉన్నాం, ఇంకా వీటిని పోలీసులకి సబ్మిట్ చేస్తే రేపు జరిగే బ్లాస్ట్ని ఆపి వాడిని జైలుకి పంపించొచ్చు అన్నాడు రాజేష్. అవి తల అడ్డంగా ఊపుతూ, లేదు మనం వీటిని ఎవరికి ఇవ్వడం లేదు అంటుంది. అవి అలా చెప్పడంతో అందరూ షాక్ అవుతారు. వాళ్ళలో ఒకరు పైకి లేచి, what is this అవి, ఇలా చేస్తే రేపు జరిగేదాన్ని మనం ఎలా ఆపాలి?
ఎందుకు ఆపం? ఖచ్చితంగా ఆపుతాం. కానీ మీరు కాదు నేను. కాకపోతే మనతో ఉన్న ఈ సాక్ష్యాలను ఎవరికి ఇవ్వను అంతే అంది అవి. ఇంకొకరు పైకి లేచి, we are ethical hackers అవి. మనకు దొరికిన వాటిని మనం గవర్నమెంట్కి ఇవ్వాలి, అది మన రూల్ కూడా. ఇప్పుడు ఇవ్వను అంటే ఎలా? మనం గవర్నమెంట్కి వ్యతిరేకంగా చేస్తే నాన్ ఎథికల్ హ్యాకర్స్ అవుతాం, అది మనకు మంచిది కాదు అంటారు. మరొకరు లేచి, అవునవి, ఇప్పుడే హ్యాకర్స్ మీద అందరికీ నెగిటివ్ ఒపీనియన్ ఉంది, మనం ఇలా చేస్తే ఇంకా నెగిటివ్ అవుతాం. డాక్టర్స్లో మంచి చెడు ఉంది, లాయర్స్లో మంచి చెడు ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్లో మంచి చెడు ఉంది, అలాగే హ్యాకర్స్లో మంచి ఉంది చెడు ఉంది. ప్రతి వృత్తిలోనూ మంచి చెడు రెండు ఉన్నాయి. ఆ ప్రొఫెషన్లో పనిచేసే మనుషులను బట్టి ఆ నేమ్ వస్తుంది తప్ప ఎప్పుడు కూడా ప్రొఫెషన్ నేమే అదవ్వదు అంటుంది అవి. అయితే ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు అవి అన్నాడు రాజేష్. మీ అందరినీ కాపాడాలి అనుకుంటున్నాను. ఏం చేయాలో ఎలా చేయాలో నాకు అర్థమైంది. ఇందులో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయాలి అనుకోవడం లేదు, ఎందుకంటే మీరంతా సేఫ్గా ఉండడం నాకు ముఖ్యం కాబట్టి అంటుంది అవి. అందరూ పైకి లేచి, వాట్ అవి, నీకేమైనా పిచ్చి పట్టిందా? వాడిని నువ్వు ఒక్కదానివే డైరెక్టర్గా ఎదుర్కోవాలి అనుకుంటున్నావా? It's really danger, don't do this Avi అని అంటారు. అవి చిన్నగా నవ్వి, గైస్ ప్లీజ్ ట్రస్ట్ మీ అని చెప్పి తన చేతిలో ఉన్న వాటిని తీసుకుని బయటికి వెళ్ళిపోతుంది. అవి వెనకే రాజేష్ కూడా వెళ్తాడు. అందరూ అవి రాజేష్లు వెళ్ళిన వైపే చూస్తూ ఉంటారు. ముంబైలో తెల్లవారుతుండడంతో రోడ్లన్నీ నిశ్శబ్దంగా ఉంటాయి. రోడ్డు మధ్యలో ఒక ఐస్ క్రీం బండి మాత్రమే ఉంటుంది. ఇంతలో అక్కడికి ఒక కారు స్పీడ్గా దూసుకుంటూ వచ్చి ఆగుతుంది. అందులో డ్రైవింగ్ సీట్లో నుంచి ఒక అతను దిగుతాడు. అతను వెంటనే అటుపక్కకి వెళ్ళి కారు డోర్ తీసి చెయ్యి ఇస్తాడు. కారులో నుంచి ఒక ఆమె నవ్వుతూ దిగుతుంది. అతను ఆమె చెయ్యి పట్టుకుని ఐస్ క్రీం బండి దగ్గరకు వచ్చి, ఏం కావాలో తీసుకో టీకే అంటాడు. శ్రీ నవ్వుతూ, thank you so much KK అని రుద్ర బుగ్గలు లాగి రెండు కుల్ఫీలు తీసుకుని చిన్నపిల్లలాగా ఎగురుకుంటూ పక్కకి వెళ్తుంది. రుద్ర చిన్నగా నవ్వుకుంటూ ఐస్ క్రీం బండి అతనికి డబ్బులిచ్చి శ్రీ దగ్గరికి వెళ్ళి వెనక నుంచి హక్ చేసుకుని, ఏంటి టీకే అంత సంతోషంగా ఉన్నావు అంటాడు. శ్రీ నవ్వుకుంటూ సిగ్గుపడుతూ, మరేమో మనం చాలా రోజుల తర్వాత డేటింగ్కి వచ్చాం కదా, అందుకే ఈ సంతోషం అంటుంది. రుద్ర నవ్వుకుంటూ శ్రీని ముందుకు తిప్పుకొని, అబ్బో నా టీకేకి కొత్తగా సిగ్గు కూడా వచ్చిందే, ఈ కొత్త ఎక్స్ప్రెషన్ ఎక్కడి నుంచి తెచ్చుకున్నావు టీకే అని అడుగుతాడు. శ్రీకి రుద్ర ఏమన్నాడో అర్థమై రుద్రాని కోపంగా చూసి, అంటే ఏంటి, నేను ఇప్పటి వరకు సిగ్గుపడలేదంటావా అని రుద్రాని తోస్తుంది. రుద్ర గట్టిగా నవ్వుతూ, నేను కూడా అదే కదా టీకే చెప్పింది, నీలో లేనిది కొత్తగా చూపిస్తుంటే ఎక్కడైనా అద్దెకి తెచ్చుకున్నావేమో అనుకున్నాను అని ఇంకా నవ్వుతాడు. శ్రీ బుంగమూతి పెట్టుకుని కార్ని ఆనుకుంటుంది. రుద్ర నవ్వుతూ శ్రీ దగ్గరికి వచ్చి శ్రీని పైకి లేపి కారు మీద కూర్చోబెడతాడు. శ్రీ కంగారుగా చుట్టూ చూసి కోపంగా రుద్రాన్ని చూసి, ఏంటి కేకే ఇది, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అంటుంది.
రుద్ర శ్రీ ఒడిలో తలపెట్టుకుని, ఏమనుకుంటారు టీకే, లవర్స్ చూడు ఎంత బాగా ప్రేమించుకుంటున్నారో అని అనుకుంటారు అంటాడు. హలో మిస్టర్ కేకే, అక్కడ వాళ్ళు అలా అనుకోవడానికి మనం ఏమీ టీనేజర్స్ కాదు, ఓల్డ్ ఏజెస్. మనకు పెళ్ళై మన ఇద్దరు పిల్లలకి పెళ్లి వయసు కూడా వచ్చింది, ఇంకా తమరు యవ్వనస్తులే అనుకుంటున్నారా ఏంటి అంటుంది. రుద్ర పైకి లేచి, ఏంటి టీకే, పిల్లలకు పెళ్లి వయసు వస్తే మనం ప్రేమించుకోవడం మానేయాలా ఏంటి? మన పిల్లలకి ఇంకో ఇద్దరు పిల్లలు వచ్చినా నేను ఇలాగే ఉంటా అని శ్రీని దగ్గరికి తీసుకుంటాడు. శ్రీ సిగ్గుపడుతూ రుద్ర ఎద మీద తలపెట్టి కళ్ళు మూసుకుని, కేకే నా మనసు ఎందుకో బాగోలేదు, ఏదోలా అనిపిస్తోంది అంటుంది. రుద్ర తల కొట్టుకుంటూ, అలా అన్నందుకేగా ఈ టైంలో ఇక్కడికి వచ్చాం, మళ్ళీ ఇక్కడ కూడా అలాగే అనిపిస్తుందా టీకే? ఏం కాదు కానీ ముందు ఆ కుల్ఫీ చల్లగా తిని కౌగిల్లో వెచ్చగా ఉందాం అంటాడు. శ్రీ సిగ్గుపడి నవ్వుకుంటూ సరే అని కుల్ఫీ తీసి ఒకటి రుద్రాకిచ్చి మరొకటి తను తింటుంది. రుద్ర నవ్వుతూ, అది నా భార్య the great Shri Rudra, ఎప్పుడు అలా నవ్వుతూ ఉండాలి అని కుల్ఫీ తినబోతుండగా ఫోన్ వస్తుంది. రుద్ర ఫోన్ చూసి, చిచి ఎప్పుడు కూడా ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ చేసేటప్పుడే ఇలాంటి ఫోన్ కాల్స్ వస్తాయి అని విసుక్కుంటూ ఫోన్ చేస్తాడు. రుద్రాని చూసి శ్రీ పడి పడి నవ్వుతూ ఉంటుంది. శ్రీ అంతలా నవ్వుతూ ఉండడం చూసి రుద్ర మనసులో సంతోషపడి చిన్నగా నవ్వి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటాడు. అటువైపు నుంచి చెప్పింది విన్న రుద్ర చేతిలో ఉన్న కుల్ఫీ జారిపోతుంది. శ్రీ రుద్రాని చూస్తుంది. రుద్ర కళ్ళు ఎర్రగా అయిపోయి ఉంటాయి. అంతవరకు నవ్వుతూ ఉన్న రుద్ర మొహం ఇప్పుడు కోపంతో రుద్రుడైనట్టు చూసేవారికి స్పష్టంగా కనిపిస్తుంది. రుద్ర సడన్గా అంత కోపంగా అయిపోయేసరికి శ్రీకి కొంచెం భయం వేస్తుంది. రుద్ర ఫోన్ పెట్టేసి శ్రీని చూస్తాడు. శ్రీ కొంచెం భయంగానే ఏమైంది కేకే అని అడుగుతుంది. రుద్ర ఏం మాట్లాడకుండా శ్రీని కిందికి దించి కారులో కూర్చోబెట్టి ఫాస్ట్గా కారుని పోనిస్తాడు. శ్రీకి ఏదో జరిగిందని అర్థమై రుద్రాని ఏం అడగకుండా సైలెంట్గా కూర్చుంటుంది. రుద్ర కోపంగా కారు స్పీడ్ని పెంచుతూ ముందుకు దూసుకెళ్తాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.